కర్నూలు స్థానిక ఎస్పీ కాంప్లెక్స్ లో అనివార్య టెక్నాలజీ సర్వీస్ ను టీడీపీ రాష్ట్ర నిర్వాహక కార్యదర్శి వాహీద్ హుస్సేన్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు ఆయన మాట్లాడుతూ నేటి యుగంలో టెక్నాలజీ రంగం దూసుకుపోతుందని రాష్ట్ర అభివృద్ధి చెందుతున్న తరుణంలో వాటికి తగ్గట్టుగానే యువత సైతం వ్యాపార రంగాలను రాణించడం శుభ పరిణామమన్నారు అన్నారు షోరూం నిర్వాహకులు శంషిర్ అహ్మద్ జావేద్ మాట్లాడుతూ ఈ సర్వీస్ సెంటర్ నందు క్రెడిట్ కార్డు సర్వీసు నగదు బదిలీ ఫారిన్ ఎక్స్ఛేంజ్ సర్వీస్ బ్యాంక్ సర్వీసెస్ వేరే వేరే దేశాలకు వెళ్లే పేట ఛార్జీలు తక్కువ ధరలతో అందుబాటులో ఉన్నాయని ముస్లింల కొరకు హాజ్ యాత్ర సర్వీసును త్వరలో ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు

పిల్లలు చదువుకుంటారు కదా కాబట్టి అక్కడికి మనం డబ్బులు పంపించుకోవాలన్నా పేరెంట్స్కి మనం డబ్బులు పంపించాలన్నా అప్పవాటికి మనం డబ్బులు పంపించుకోవచ్చు చాలా తక్కువ ఖర్చులు ఇంకొకటి వచ్చేసి ఫారిన్ కరెన్సీ ఎక్స్చేంజ్ ఎవరికైనా ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్తున్నప్పుడు వాళ్ళకి అక్కడ కరెన్సీ అవసరం ఉంటుంది సో మీకు ఏమైనా కావాలంటే నా దగ్గర వస్తే నేను ఇక్కడ మీకు తక్కువలో తక్కువ ఛార్జ్తో మీకు కరెన్సీ అప్పగిస్తాను ఏమి అండ్ ఇంకొకటి వచ్చేసి మన దగ్గర క్రెడిట్ కార్డ్ సర్వీస్ కూడా ఉంది క్రెడిట్ కార్డ్ నుంచి ఏమైనా డబ్బులు అవసరం ఉంటే దాని నా దగ్గర వస్తే దాని దగ్గర తీసి ఇస్తాను మనది కర్నూలులో చాలా తక్కువ రేట్లో మేము చేస్తున్నాము ఎందుకంటే బేసిక్గా చేసి తక్కువ ఛార్జెస్లో చేసి మనం ఎక్కువ క్వాంటిటీ మీద చేద్దామన్నట్టు ఆ విధంగా ఆలోచన చేసి ఏమి రేట్స్ అనేది చాలా తగ్గించున్నారు మీరు బయట కూడా కంపేర్ చేసుకోవచ్చు బయట ఏమి నడుస్తున్నాయి మన మన దగ్గర ఏమి ఉంది కాస్ట్ అన్నట్టు కంపేర్ చేసుకుని రండి బెస్ట్ ప్రైజే ఉంటుంది మన దగ్గర ఇంకొక చేసి మనము హజ్ ఆరు ఉమ్రామ్ అది కూడా ప్లాన్ అయితే నేను అలాగే మనకు ఏమైనా దుబాయ్లో కానీ సౌదీలో కానీ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ ఏమైనా చేయాలనుకుంటే ల్యాండ్ పరంగా కానీ బిల్డింగ్స్ పరంగా కానీ ఆ సర్వీస్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను ఈరోజు అల్లా కృప వల్ల ఈరోజు మన షంషీర్ అహ్మద్ తర్వాత జావీద్ అనే ఇద్దరు యువకులు అన్నదమ్ములు వాళ్ళు అన్వారి కుటుంబానికి చెందిన వాళ్ళు వీళ్ళు ఉద్యోగాల కోసం లేకపోతే నిరుద్యోగం అనేది అటువంటి ఆలోచన కూడా రానియకుండా ఈరోజు వీళ్ళు సొంతంగా వ్యాపారం మొదలుపెట్టి కర్నూలు నగరంలో అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు నూతనంగా ఈ అన్వారి టెక్నాలజీస్ అని చెప్పేసి ఈరోజు కొత్తగా ప్రారంభించడం జరిగింది ఇక్కడికి చేసినటువంటి వినియోగదారులకి తర్వాత పత్రికా విలేకరులందరికీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా అలాగే వీళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలి ఇంకా ఎత్తుకు పైకి ఎదగాలి అని చెప్పేసి నేను అల్లాను వేడుకుంటూ నేను ఈ మిత్రుల ద్వారా మీడియా మిత్రుల ద్వారా మన కర్నూలు నగర ప్రజలే కాకుండా ఇక్కడ మీ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడికి నేను రిక్వెస్ట్ చేసుకుంటుంది ఏంటంటే వీళ్ళ యొక్క సేవలు వచ్చేసి ఫారిన్ ఎక్స్చేంజ్ను ఇక్కడ మార్పిడి చేసుకోవచ్చు అలాగే వచ్చేసి ఇక్కడ నుంచి విదేశాలకి ఏదైనా మీరు వ్యాపార పరంగా ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఏదైనా అవసరాలకు ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సింది వస్తే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసే అవకాశం సౌకర్యం కూడా వీళ్ళు కల్పిస్తున్నారు అలాగే ఈ ఫ్లైట్ టికెట్స్ రైల్వే టికెట్లు కూడా వీళ్ళు సర్వీస్ ఇస్తున్నారు మంది సొంతంగా చేసుకోలేకపోతే ఇక్కడ వీళ్ళ దగ్గరికి వచ్చేసి ఆ సేవలను కూడా అందు అందుకోవచ్చు అని చెప్పేసి నేను ఈ మీడియా మాధ్యమం ద్వారా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే రాబోయే రోజుల్లో వీళ్ళు ఇందాక చెప్పారు దుబాయ్ ప్రాంతంలో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఏదన్నా అక్కడ ఫ్లాట్లు అవి కొనాలనుకున్నా లేకపోతే అక్కడ హోటల్ సేవలను కు తీసుకోవాలంటే కూడా వీళ్ళు మధ్య మధ్యంతరంగా వీళ్ళు మాట్లాడి సరైన ధరకు వచ్చేలా వీళ్ళు ఆ సేవలు కూడా కొనసాగిస్తామని చెప్పేసి రాబో రోజుల్లో ఆ సేవలు కూడా ఇస్తామంటున్నారు అలాగే అతి కొద్ది రోజుల్లో హజ్ ఉమ్రా యాత్ర కూడా ప్రారంభించబోతున్నారు నేను మీ అందరి ద్వారా నేను ఇక్కడికి వచ్చేసరికి అందరిని నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వీళ్ళు ఇంకా అంచలంచెలు ఎదిగి అల్లా కృప వల్ల ఇంకా మంచి భవిష్యత్తులో ఇచ్చి కొన్ని వందల మందికి ఉపాధి ఇచ్చే వాళ్ళు అవుతారని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసరికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వీళ్ళందరికీ కుటుంబ కుటుంబానికి మొత్తానికి అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను వీళ్ళు ఉద్యోగాల వేటలో పడకుండా సొంతంగా తన తన కాళ్ళపై తను నిలబడుతూ ఈరోజు కొంతమందికి ఇచ్చే స్థాయికి ఎదిగినందుకు వీళ్ళందరినీ అభినందిస్తున్నారు